ఆంధ్రప్రదేశ్ అంధుల క్రికెట్ జట్టు ఎంపికలు అరండల్పేటలోని పిచ్చుకలగుంట మైదానంలో ప్రారంభమయ్యాయి. హైకోర్టు జడ్జి కృష్ణమోహన్ ముఖ్య అతిథిగా హాజరై ఈ ఎంపికలను ప్రారంభించారు. ఆత్మవిశ్వాసంతో క్రీడాకారులు ముందుకు వెళ్లాలని ఈ సందర్భంగా న్యాయమూర్తి సూచించారు. ఈ ఎంపికల్లో ప్రతిభ కనబరిచి దేశం గర్వించదగిన క్రీడాకారులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అర్జున అవార్డు గ్రహీత అజయ్ రెడ్డి, రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల director P Ravi Prakash, L V R club secretary Vanakuri Srinivas Reddy, I T C vice president Venkatramireddy, high court senior advocate Sharath, V C A president Ravindrababu, blind cricket జిల్లా ఇన్ఛార్జ్ కె శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి బ్లైండ్ ఫోల్డ్ తో ఎక్స్పీరియన్స్ చేస్తారా? బ్లైండ్ ఫోల్డ్ చేసి సౌండ్ విని ట్రై చేయండి.
Ready sir, ready.
Tana won the toss. He wants to bowl first. Okay. Hello sir.
Thank you, thank you sir.
ఈరోజు Cricket Association for the Blind in Andhra Pradesh మరియు Differently Abled Cricket Council of Andhra Pradesh and Blind Welfare Association వాళ్ళు అండ్ ఐటీసీ వారి సహకారంతో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రీడాకారులు వారి యొక్క వైక్లభ్యం అనేది ఫీల్ కాకుండా వారు ఆత్మస్థైర్యంతో, ఎంతో స్ఫూర్తితో, పట్టుదలతో క్రీడల్లో ఎంతో ఉత్సాహం చూపిస్తూ టోర్నమెంట్స్లో పాల్గొని వాళ్ళు
మంచి రాణించి వాళ్ళ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నానండి. దీనికి ఎటువంటి సహాయం అయినా అజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం. అలాగే మంచి స్పాన్సర్స్ వచ్చారు. నా పక్కన కూర్చున్న వాళ్ళందరూ దీనికి దీవించారు. వాళ్ళు సాధ్యమంతా వాళ్ళు స్పాన్సరింగ్ చేసి ముందుండి నడిపిస్తున్నారు. ఈ యొక్క వాళ్ళ ప్రోత్సాహం ఎల్లప్పుడూ మాతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Wish you all success for all players.
వరకు చేయాలని చెప్పేసి నిశ్చయించుకుని గత రెండు మూడు నెలల నుంచి హార్డ్ వర్క్ చేస్తున్నాము. ఫైనల్గా టుడే టోర్నమెంట్ స్టార్ట్ అవుతుంది. దీనికి మా హైకోర్టు ఆనరబుల్ జడ్జి గారు కూడా వచ్చారు చీఫ్ గెస్ట్గా. అట్ the same time మా డిజేబుల్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు కూడా వచ్చారు. ఎల్వీఆర్ క్లబ్ క్లబ్ వచ్చి అండ్ ఐటీసీ వాళ్ళు ప్రైమ్ స్పాన్సర్స్గా ఉన్నారు. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. విజువల్ ఇంపేర్స్ కూడా మీ టాలెంట్కి మేము సపోర్ట్గా ఉన్నామని చెప్పేసి ఇటువంటి సకలాంగులు వచ్చి మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తాము. ఇటువంటి ప్లాట్ఫామ్స్ వల్ల ఏంటంటే వాళ్ళు ఇష్టమైన రంగాల్లో వాళ్ళకి టాలెంట్ ఉన్న రంగంలో వాళ్ళు ఫోకస్ చేయడం వల్ల వాళ్ళ ప్రాబ్లమ్స్ మర్చిపోయి సకలాంగులతో ఈక్వల్గా ఫైట్ చేయడానికి ప్రయత్నిస్తారు డిజేబుల్ పర్సన్స్ కూడా. ఎందుకంటే నేను స్వతహాగా క్రికెట్ రాకముందు చాలా రకాలుగా బాధపడ్డాను, ఎందుకు నాకు ఇలా అయిందని చెప్పేసి. వన్స్ క్రికెట్ లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి ఎంజాయ్ చేస్తూ ఇండియాకి పదిహేను సంవత్సరాలు ఆడి ఫైవ్ వరల్డ్ కప్స్ తేవడంలో కీలక పాత్ర వహించి త్రీ త్రీ దాంట్లో యాజ్ ఎ క్యాప్టెన్గా ఉండి, ఇదంతా ఏంటంటే నాకు ఇష్టమైన ఫీల్డ్ కాబట్టి నా ప్రాబ్లమ్స్ మర్చిపోయి ఎంజాయ్ చేస్తూ చేశాను. అదేవిధంగా ఇటువంటి ప్లాట్ఫామ్స్ ఇప్పుడు ఈ సెలక్షన్ ట్రయల్స్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ వన్ ఇయర్లో జరిగే స్టేట్ లెవెల్ టోర్నమెంట్స్ అయినా కానీ, అంటే ఇన్ బిట్వీన్ వేరే స్టేట్స్తో బయలాటరల్ సిరీస్ అయినా కానీ, నేషనల్ లెవెల్ టోర్నమెంట్స్కి అయినా కానీ ఏ టీం అయితే వెళ్ళాలో ఈ ఇక్కడ పర్ఫార్మెన్స్ చేసిన బెస్ట్ ప్లేయర్స్ని మనం టీం సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫ్యూచర్ టోర్నమెంట్స్కి మనం ఒక ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తాము. దాని ద్వారా వాళ్ళు మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తే ఇండియాకి ఆడే అవకాశం కూడా దొరుకుతుంది. ఇది ఒక మెయిన్ స్టెప్ అని చెప్పాలి. వన్స్ అగైన్ నేను మీడియా మిత్రులు.